ఎప్పటికప్పుడు నిజమైన వార్తలు అందించే Prajaa News Network కి స్వాగతం.
Welcome to Praja News Network. Huzurnagar పట్టణంలోని కౌడిన్య ఫంక్షన్ హాల్లో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ల వార్డు సభ్యుల సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నీటి వనరులు, పౌర సరఫరాల శాఖ మంత్రి uttamkumarreddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గెలిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అభినందనలు తెలిపారు. గ్రామాల్లో శాంతి భద్రతలు కాపాడుతూ అభివృద్ధి దిశగా పనిచేయాలని సూచించారు. మహాత్మా గాంధీ ముత్యాల బ్రాంచ్, జాన్ పహాడ్ లిఫ్ట్ ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందిస్తామని తెలిపారు. అలాగే సన్నబియ్యం పథకం ద్వారా పేదలకు మేలు జరుగుతోందని చెప్పారు. ప్రజల ఆశీర్వాదాలతో హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని మంత్రి స్పష్టం చేశారు.
అదేవిధంగా మరి విద్యుత్ విషయంలో అనేక సబ్స్టేషన్లు కట్టించాం. విద్య విషయంలో మరి దడ్డిపల్లి ఊరిలో రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాం. ముందు చెప్పినట్టుగా ఈ డిగ్రీ కాలేజ్కి, జూనియర్ కాలేజీకి కొత్త బిల్డింగ్ కట్టించినాం. అనేక స్కూల్స్కి అదనంగా నిధులు ఏర్పాటు చేసినాం. వైద్య విషయంలో మన హుజూర్ నగర్ గవర్నమెంట్ హాస్పిటల్కి మనం సిటీ స్కాన్ మిషన్ పెట్టినాం. అదేవిధంగా డయాబెటీస్కి డయాలసిస్ సెంటర్ పెట్టించినాం. మరి అనే ఒక అవుట్ పేషెంట్ బిల్డింగ్ కట్టించినాం. అనేక విధాలుగా ముందుకు పోయినాం. మన పిల్లలకు ఉద్యోగాలు రావాలని చెప్పి కొత్తగా రామస్వామి గుట్టకాడ ఒక ఆరు కోట్లతో ఐటీఐ కాలేజ్ మంజూరు చేయించినాం. అదేవిధంగా అక్కడే పక్కనే అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ అంటే మన పిల్లలకి అనేక విధాల నైపుణ్యం రావాలని నలభై కోట్లతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ చేయించినాం. మనం రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మెగా జాబ్ మేళా నిర్వహించి మన పిల్లలు నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించగలిగినాం. మరి ఆ విధంగా అన్ని విషయాల్లో హుజూర్ నగర్ నియోజకవర్గ అభివృద్ధికి మనం అందరం కలిసి పాటుపడుతున్నాం. అదేవిధంగా ఈ మూడేళ్లు ముందుకు పోదాం. అభివృద్ధి సంక్షేమ విషయంలో మనం నిత్యం శ్రద్ధ వహించి ముందుకు పోదాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవడానికి కూడా మీ అందరూ ఐక్యతతో క్రమశిక్షణతో ఉండాలని చెప్పి నేను మీకు మరోమారు మనవి చేస్తున్నా. మిత్రులారా, అంటే ఎక్కడెక్కడైతే మనం ఓడిపోయిందో ఆ గ్రామంలో ఆ నాయకులు కార్యకర్తలు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అక్కడ అభివృద్ధి చేయక ఓడిపోలేదు.
మనలో ఏం లోపాలు ఉన్నాయో ఒకసారి ఆలోచన చేసుకుందాం. గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు ప్రజలతో మమేకమై ఇది ఒక అవకాశం వచ్చింది, ప్రజలకి మరింత మేలు చేయడానికి మరింత అవకాశం వచ్చిందని వినయంగా, హంబుల్గా, విజ్ఞతతో సింపుల్గా ఉండాలని కోరుకుంటున్నా. ఏ సర్పంచ్ అయితే కాలర్ ఎగరేసుకొని ఊరి మీద ఊరి మీద దాదాగిరి అని కాదు, ఊరికి సేవ చేయాలి, ప్రజలకి సేవ చేయాలని చెప్పి అది మీరు గుర్తు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ సందర్భంగా మీరందరూ మీ అందరితో ఒకసారి కలవడం చాలా ఆనందదాయకం. మరో రోజు ఒక పది పదిహేను రోజుల్లో ఒక రోజంతా సదస్సు చేద్దాం. అప్పుడు అన్ని మండలాలు, గ్రామాలు మీరు చెప్పే అభిప్రాయాలు, మీరు చెప్పే కోరికలు, మీరు చెప్పే సమస్యలు అన్నీ నేను వింటా. ఈరోజు మనం గెలిచిన సర్పంచులు చాలా మంది హైదరాబాద్ వస్తామంటే వద్దు, ఇక్కడ ఇక్కడనే మనం అంటే నేనే వచ్చి సన్మానం చేసిపోతే మీరందరూ హైదరాబాద్ వస్తే మీకు ఖర్చు వేస్ట్ అని చెప్పి నేను రావడం జరిగింది. మరి చివరిగా మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకి, ఓటర్లకు కూడా ఈ విధంగా.